Good afternoon all of you. Welcome to Anjan T V one News. గుడిబండలో ఘనంగా నందమూరి తారక రామారావు వర్ధంతి కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రం నందు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి, రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి ఆదేశాల మేరకు విశ్వఖ్యాత నట సార్వభౌముడు, తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అను నినాదంతో రాజకీయ రంగం ప్రవేశం చేసి పేదలకు కూడు గూడు కల్పించి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన మహనీయుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి సందర్భంగా మండలంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు డి లక్ష్మీనరసప్ప, గుడిబండ మండల సింగల్ విండో అధ్యక్షులు మద్దనకుంటప్ప, మండల ప్రధాన కార్యదర్శి శ్రీనాథ్, మాజీ ఆసుపత్రి కమిటీ చైర్మన్ లాయర్ శివకుమార్, మండల మైనార్టీ అధ్యక్షులు మీడియా ప్రతినిధులు షబ్బీర్, క్లస్టర్ ఇన్ఛార్జ్ చిత్రశేఖర్, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు లక్ష్మీ నరసింహప్ప, సింగిల్ విండో అధ్యక్షులు మద్దనకుంటప్ప, గుడిబండ మాజీ ఆసుపత్రి కమిటీ చైర్మన్ లాయర్ శివకుమార్ మాట్లాడుతూ ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి సందర్భంగా దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం ఆయన చేసిన సేవలను, సంక్షేమ పథకాలను గుర్తుకు చేసుకుని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ లక్ష్మీ నరసింహప్ప, సింగిల్ విండో అధ్యక్షులు మద్దనకుంటప్ప, మాజీ ఆసుపత్రి కమిటీ చైర్మన్ లాయర్ శివకుమార్, మండల ప్రధాన కార్యదర్శి శ్రీనాథ్, మండల మైనార్టీ అధ్యక్షులు సబ్బీర్, క్లస్టర్ ఇన్ఛార్జ్ చిత్రశేఖర్, నజీర్ అహ్మద్, తాలూకు మైనార్టీ అధ్యక్షులు రాధాకృష్ణ, జనార్దన్, మల్లికార్జున, శశిధర్, నాగరాజు, రంగదామప్ప, లోకేష్, కృష్ణప్ప, లక్ష్మీనారాయణ, సార్వాడదయ్య, సార్వాడి స్వామి, జయన్న, నాగేంద్రప్ప, కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు మరియు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ಈರಣ್ಣ ಕೊಡ್ತಾರೆ ಅವರು. ಅದು ಫಿಟ್ ಮಾಡಿರೋದಿಲ್ಲ ಅವ್ರದ್ದು.
ತಿರ್ವಾ ತಿರ್ವಾಕಿದ್ದಿ ನೋಡು.
ಹಿಂಗ್ ಬರ್ಬೇಕು, ಇನ್ನು ಹಿಂದ್ಕೋಬೇಕು ನೀವು.
ಹಿಂದಕ್ಕೆ ನಿಂತ್ಕೋಬೇಕು, ಹಿಂದಕ್ಕೆ. ಇನ್ನ ಹಿಂದಕ್ಕೆ ಹೋಗ್ಬೇಕು. ಹಿಂದಕ್ಕೆ ಬರ್ರಿ, ಇನ್ನ ಹಿಂದಕ್ಕೆ ಬರ್ರಿ, ಇನ್ನ ಹಿಂದಕ್ಕೆ ಬರ್ರಿ, ಇನ್ನ ಹಿಂದಕ್ಕೆ ಬರ್ರಿ ಅಣ್ಣ, ಇನ್ನ ಹಿಂದಕ್ಕೆ, ಇನ್ನ ಹಿಂದಕ್ಕೆ. ಹಿಂದಕ್ಕೆ
పంಚಬಿಡು పంచಬಿಡು.
N T R N T R N T R N T R. Telugu Desam పార్టీకే, తెలుగుదేశం పార్టీకే, తెలుగుదేశం పార్టీకే. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎంఎస్ రాజు గారి నాయకత్వం, ఎంఎస్ రాజు గారి నాయకత్వం, ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామన్న గారి నాయకత్వం, ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామన్న గారి నాయకత్వం, డాక్టర్ శ్రీనివాస్ పుట్టన్న గారి నాయకత్వం, డాక్టర్ శ్రీనివాస్ పుట్టన్న గారి నాయకత్వం, బద్దం పుట్టప్పన్న గారి నాయకత్వం, బద్దం పుట్టప్పన్న గారి నాయకత్వం, లక్ష్మీనారాయణప్పన్న గారి నాయకత్వం, లక్ష్మీనారాయణప్పన్న గారి నాయకత్వం.
ಸರ್ ಇಲ್ಲಿ ಬರ್ರಿ ಜಯಣ್ಣವ್ರೆ. ಸರ್ ಜಯಣ್ಣವ್ರೆ, ಸ್ವಲ್ಪ ಅವ್ರು ಹಿಂದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ.
ಎಲ್ಲ ನಿಂತ್ಕೊಳ್ರಪ್ಪ.
పార్టీకే, తెలుగుదేశం పార్టీకే, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం,
గారి నాయకత్వం, ఎంఎస్సీ గారి నాయకత్వం, ఎంఎస్సీ గారి నాయకత్వం, మూర్తి గారి నాయకత్వం, మూర్తి గారి నాయకత్వం, లక్ష్మీ గారి నాయకత్వం, లక్ష్మీ గారి నాయకత్వం. జై తెలుగుదేశం! ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్!
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఈనాడు ఓం శాంతి, ఓం శాంతి, శాంతి బా జానే.
ఆ, ಹೇಳಪ್ಪ ಇವಾಗ.
ఎస్రాయపురంలో మూడో తారీఖు దుర్గాదేవి ప్రతి నూతన దేవస్థాన ప్రతిష్టాపన ఉంది. అంత అందరికీ మా గుడిబండ టీడీపీ యాకడ.
అందరికీ నమస్కారం. ఈనాడు మనము స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు గారి, అంటే మన తెలుగుదేశం స్థాపించిన మహానుభావుని యొక్క ముప్పై వర్ధింతి వర్ధంతిని మనం ఈనాడు సంతోషంగా జరుపుకుంటున్నాం. ఆయన పార్టీ పెట్టి మన రాష్ట్రాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. అది కాకుండా ఆయన చేసిన సంస్కరణలు ఇప్పటికీ కూడా ఎవరు వచ్చినా కూడా దాన్ని తీసేయడానికి కూడా అవకాశం లేదు. మండలాలు కానీ, ఇంకా రెండు రూపాయల కిలో బియ్యం కానీ, ఇలాంటివి ఎన్నో సంస్కరణలు తెచ్చి మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్ధరించిన మహా వ్యక్తి. ఇలాంటి మహా వ్యక్తి యొక్క ముప్పై వర్ధంతిని మనము సంతోషంగా జరుపుకోవడానికి మనం చాలా సంతోషంగా సంతోషపడుతున్నాం. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క వర్ధంతిని మనం సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నాకు నమస్కారాలు అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు మన లాయర్ శివకుమార్ సార్ గారు మాట్లాడతారు.
కర్మయోగి, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, తెలుగుదేశం పార్టీ సంస్థాపక అధ్యక్షుడు అయిన ఎన్టీ రామారావు గారి ముప్పైవ వర్ధంతి. ఆయన ఒక జీవితమే అందరికీ ఆదర్శం. ఆయన యొక్క నడిచినటువంటి దారి, ఆయన కష్టం, ఆయన యొక్క శ్రమ అంతా ప్రజలకు అంకితం చేశారు. బీద ప్రజలకు అంకితం చేశారు. కిలో రూపాయల బియ్యం, ఈ కూడు గుడ్డ ఒక సంస్కరణలు దేశంలోనే తెచ్చి దేశంలోనే మొదటి వ్యక్తిగా నిలిచారు. ఆయన యొక్క ముప్పై వర్ధంతి రోజు ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాల. ఆయనకు నిజమైన నివాళి ఏది అంటే ఆయన పయనించిన దారిలో అందరూ తెలుగుదేశం కార్యకర్తలు, ప్రజలు అందరూ పయనించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
సభకు నమస్కారం. ఇంతవరకు మన కన్వీనర్ గారు గారు మరియు శివకుమార్ గారు చెప్పినారు. ఇవన్నీ ఎన్టీఆర్ వచ్చినాక రాజకీయం ఏమన్నది బాగా అందరికీ అర్థమయ్యేటట్ల ప్రతి ఒక్కరికి కూడా చేసినారు. ఎందుకంటే ఇది ముప్పై వర్ధంతి. ఎన్టీ రామారావు వచ్చే వరకు కూడా లోకల్ బాడీలో మనకు అందరికీ జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచులు కావచ్చు, లోకల్ బాడీలో అందరికీ రిజర్వేషన్ తెచ్చి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసినటువంటి మహాన్ వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మనకు ఎంపీడీ ఆఫీస్ అయితేనేమి ఇవన్నీ కూడా ఆనాడే వచ్చినాయి. అందువల్ల వారు వచ్చినప్పటి నుంచి కూడు గుడ్డ అనే ఒక కార్యక్రమం తెచ్చి రెండు రూపాయల కేజీ బియ్యం అయితేనేమి ఇవన్నీ సంక్షేమ పథకాలు ఆనాడే పెన్షన్ వ్యవస్థ కూడా తెచ్చినటువంటి మహాన్ వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అది అటువంటి వ్యక్తి వర్ధంతి చేసుకోవడం అనేది మా అందరికీ గర్వకారణంగా ఉంది గర్వకారణంగా ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఈనాడు అన్ని విధాల డెవలప్మెంట్ జరుగుతున్నాయి. ఇప్పుడే ఆర్డీఓ కార్యాలయం మడసరకు వచ్చింది. అదేవిధంగా మనకి గుడిబండ చెరువులకు నీళ్లు వచ్చినాయి. అభివృద్ధి కార్యక్రమంలో రోడ్లు అయితేనేమి ఇవన్నీ కూడా మంచి మంచి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీనే తెస్తా ఉంది. ఎన్టీఆర్ పెట్టినటువంటి పార్టీలో మన మందు ఉండేది ఎంతో గర్వకారణం. అందువల్ల దయచేసి ముందు రాబోయే దినాల్లో కూడా లోకల్ బాడీ ఎలక్షన్ లో సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి మేమందరూ కూడా ఘన విజయంగా రాబోయే ఎలక్షన్ లో బాగా అత్యధిక మెజార్టీతో మండల వ్యాప్తంగా సర్పంచ్లన్నీ గెలవాలి, ఎంపీటీసీలన్నీ గెలవాలి, జెడ్పీటీసీలన్నీ గెలవాలి.
ಹಲೋ, ಏನು ಸರ್, ಹೇಳಿ ಸರ್. ಇಲ್ಲಿ ಇಲ್ಲಿ ಯಾವ್ದೋ ಎನ್ ಟಿ ಆರ್ ಇದ್ರದಾಗ ಯಾವ್ದೋ ಪೂಜೆ ಮಾಡ್ತಿದ್ದೀನಿ.
ఆ విధంగా మేమందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తూ రాబోయే దినాలు ఇవన్నీ గెలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వకంగా
ಹ್ಞೂ, ಬರ್ರಿ ಬರ್ರಿ ಬರ್ರಿ, ಸಾಯಂಕಾಲ ಒಳಗೆ ಯಾವಾಗಾರ ಬರ್ರಿ. ಹಾಂ ಹ್ಞೂ
ఇప్పుడు
జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య,
జై జై బాలయ్య, జై జై బాలయ్య.
ఇప్పుడు
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు మన సింగిల్ విండో అధ్యక్షులు మద్దుకుంటప్పన్న గారు, కన్వీనర్ లక్ష్మీనరసప్ప గారు, లాయర్ శివకుమార్ అన్న గారు, ఎంపీటీసీ అన్న గారు, శ్రీనాథ్ సార్ గారు, అందరూ మన ఎన్టీ రామారావు
ಸಾಯಂಕಾಲ ಎಂಟು ಗಂಟೆವರೆಗೆ ಇರ್ತೀವಿ, ಬರ್ರಿ.
ముప్పై వర్ధంతికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఆయన ఆత్మకు శాంతి నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
స్వామి
ಹ್ಞೂ ಹ್ಞೂ ಕೇಳ್ತೀನಿ ಹೇಳ್ತೀನಿ. ಹ್ಞೂ ಹ್ಞೂ.
తాలూకా అధ్యక్షులు మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
సభకు నమస్కారం. నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతిని జరుపుకోవడానికి వచ్చినటువంటి నా సోదరులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా రామారావు గారు ఈ హంద్రీనీవా కాలువని శంకుస్థాపన చేసి ఈ రోజు ఆయన లేకపోయినా మా గుడిబండ తాలూకా మండలానికి నీరు వచ్చిందంటే అది మన ఎన్టీ రామారావు గారి కృషి వల్లే అనేసి నేను అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఆయన ఉన్నప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం, అలాగే ప్రతి ఒక్క బీద వాళ్లకు సాయం చేసినటువంటి అతను ఈ భూ ప్రపంచం ఉండేంత వరకు అందరి మనసులో ఉంటాడనేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు.
షోకారి
అన్నం పెట్టినాడు, కూడు గుడ్డ అన్ని సహకరించినాడు.
ಲೋಕೇಶ್ ಬರ್ತ್ಡೇ ಎಲ್ಲ ಪಟ್ಟೆ ಮಾಡ್ಬೇಕು, ಮೀಟಿಂಗ್ ಮೀಟಿಂಗ್ ಅಂತ ಹೇಳಿದ್ರು ಎಮ್ ಎಲ್ ಎ ಅವರು.
ఆయన శ్రీ స్మరణీయంగా జీవితంలో ఉన్నాడని ప్రార్థిస్తున్నాను.
ಇಪ್ಪತ್ಮೂರನೇ ತಾರೀಕು ಪಟ್ಟೆ ಡಿಸ್ಟ್ರಿಬ್ಯೂಷನ್ ಮಡಸರದ ಇಕ್ಕ್ಯಾರಪ್ಪ. ನಮ್ಮ ಮಂಡಲ ಬಂದಿರವೆಲ್ಲ ಪಟ್ಟಿಗಳೆಲ್ಲ ಕೊಡ್ತಾರೆ. ಅವತ್ತು ಲೋಕೇಶ್ ಬರ್ತ್ಡೇ ಬೇರೆ ಐತೆ.
ಬರ್ತ್ಡೇ ಇಪ್ಪತ್ಮೂರನೇ
ರೆವಿನ್ಯೂ ಜೀವನ ಹತ್ರ ಎಲ್ಲರಿಗೂ ನೀವು ಪಟ್ಟ ಇವು ಪಟ್ಟಿಗಳು ಬಂದಿರೋ ಪೊಸಿಷನ್ ಸರ್ಟಿಫಿಕೇಟ್ ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ನಮ್ಮ ಮಂಡಲ ಮನೆಗಳು ಅವೆಲ್ಲ ಕೊಡ್ತಾರೆ.
ಮನೆಗಳು ಮನೆಗಳು
ಅವತ್ತೆಲ್ಲರೂ ದಯವಿಟ್ಟೆಲ್ಲ
ಅವತ್ತು ಅವ್ರನ್ನೆಲ್ಲ ಜನಗಳನ್ನೂ ಅವರು ಅಲರ್ಟ್ ಮಾಡ್ತಾರೆ. ನಾವು ಕೂಡ ಲೋಕಲ್ ಲೀಡರ್ಗಳು ಕೂಡ ಆ ಜನಗಳೆಲ್ಲ ಅಲ್ಲಿ ಕರ್ಕೊಂಡು ಎಲ್ಲಾರ್ನು ಅವತ್ತು ಮಿನಿಸ್ಟರ್ ಬರ್ತಾರೆ, ರೆವಿನ್ಯೂ ಮಿನಿಸ್ಟ್ರು ಇದ್ರಾಗೆ ಮಣಸರದಾಗೆ ಅಲ್ಲಿ
ಲೋಕಲ್ ಇಟ್ಬಿಟ್ಟು ಆ ಪಂಚಾಯತಿಗಳವರು
ಜೂನಿಯರ್ ಕಾಲೇಜ್ ಮೀಟಿಂಗ್.
ಪಟ್ಟೆ ಇಶ್ಯೂ ಪಟ್ಟೆ ಇಶ್ಯೂ ಅಲ್ಲೇ ಮಾಡ್ತಾರೆ. ಅವರು ಊರಾಗೆ ಅಂದ್ರೆ ನಮ್ಮ ಗುಡಿಬಂಡ ಮಂಡಲ್ನಾಗೆ ಒಂದು ಸಿಂಗಲ್ ವಿಲೇಜ್ ಆದ್ರೂ ಕೂಡ ಮುನ್ನೂರ ಐವತ್ತು ಪೊಸಿಷನ್ ಸರ್ಟಿಫಿಕೇಟ್ಸ್ ಎಸ್ ರಾಯಪುರ ಒಂದೇ.
ಎಸ್ ರಾಯಪುರದಾಗ ಎಸ್ ರಾಯಪುರದ
ಇನ್ನು ಎಲ್ಲ ಹಳ್ಳಿಗಳು ಈ ಪಂಚಾಯತಿಗಳನ್ನು ಕಡಿಮೆನೆ. ಅವರೊಬ್ರು ಮುನ್ನೂರ ಐವತ್ತು ಪೊಸಿಷನ್ ಸರ್ಟಿಫಿಕೇಟ್ಸ್ ಇದು ಮಾಡವ್ರೆ.
ಚೆನ್ನಾಗಿ ಮಾಡ್ಸಿರ ಮಾಡ್ಸಿರ ಮುನ್ನೂರ.